Sanskriti Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine.
అందరికీ నమస్కారం. మార్కాపూర్ నియోజకవర్గం పొదిలిలో రేపటి రోజు అంటే ఇరవై ఎనిమిది బుధవారం రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతులకు అండగా నిలిచేందుకు వచ్చినటువంటి కార్యక్రమం హెవీ రెయిన్స్ వల్ల పోస్ట్పోన్ చేసినారు. మళ్ళీ పైనుండి తేదీ నిర్ణయించడం జరుగుతుంది కాబట్టి మార్కాపూర్ నియోజకవర్గ రైతాంగము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా గమనించి ఈ అసౌకర్యాన్ని గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
ఓకేనా? మన ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఎనిమిది ఉదయాన్నే తొమ్మిదిన్నర గంటలకి పొదిలి పొగాకు వేలం కేంద్రానికి రావాల్సి ఉంది కార్యక్రమం ఉంది. అధికారులు మేమందరం పూర్తి ఏర్పాట్లను చేస్తున్నాము. కానీ నిన్న రాత్రి ఈ ఆంధ్రప్రదేశ్లో హెవీ రైన్స్, ఈ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు హెవీ రైన్స్ ఉన్నాయి, అది కాకుండా ఈదురుగాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఈ క్యూములోనింబస్ కూడా క్లౌడ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పడం వల్ల ఈ పర్యటన వాయిదా ఇవ్వబడింది. ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు తెలుసుకోవాలని, నేరుగా రైతులతో మాట్లాడాలని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఓదార్చాలని చెప్పి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఒక మంచి డేట్ చెప్పేసి మళ్ళీ రైతులతో మాట్లాడి ఈ రైతుల కోసం అండగా ఉండటం కోసం తప్పనిసరిగా పొదిలి వేలం కేంద్రంలో తొందరలో ఓ నాలుగైదు రోజుల్లో మంచి డేట్ తీసుకొని జగన్మోహన్ గారు వస్తారని చెప్పి రైతులందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కారం. రేపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పొగాకు రైతులు నష్టాల బారిన పడిపోయి ఆత్మహత్యల ప్రమాదాలు ఏర్పడేటటువంటి దశలో వారికి అండగా ఉండి మంచి రేటు ఇప్పించేటటువంటి దానికోసం పోరాటం చేసేటటువంటి దానికి మన పొదిలి వచ్చి ఇక్కడ రైతులందరూ కూడా వారిని పరామర్శించి వారికి మద్దతు ఇచ్చే నిర్ణయం చేయాలని చెప్పి డేట్ నిర్ణయించింది మీ అందరికీ తెలుసు. కానీ అధిక వర్షాలు పడేటటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి కష్టమవుతుందని చెప్పి చెప్తే, కానీ రోడ్డు మార్గానైనా వెళదామని చెప్పి ఆయన ఆలోచన చేస్తే, రోడ్డు మార్గాన్ని అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి పదకొండు పన్నెండు లోపు కంటే రాగలగాలి. మధ్యలో గ్రామాల్లో జనం రానిచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే వారైతే కృషి చేస్తూ ఉన్నారు, నేనైతే అన్ని చోట్ల ఎక్కడ వాతావరణం చూస్తూ ఉంటే దాదాపుగా ముప్పై నలభై వేల మంది ఈ ప్రాంగణానికి రావడానికి ఎవరి కోళ్లే స్వచ్ఛందంగా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితులు కనపడ్డాయి. ఈ దశలో ఖచ్చితంగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు, గౌరవనీయులు మన ఎమ్మెల్యే అన్న రాంబాబు గారు వీరి యొక్క నాయకత్వంలో మళ్ళా మన ప్రాంతానికి వాతావరణం సరైనటువంటి ఐదారు రోజుల లోపలనే వచ్చి రైతులకు పూర్తి అండనిచ్చి మంచి మద్దతు ధర వచ్చేంత వరకు కూడా పోరాటం చేసేటటువంటి దానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాను. అదే అందువల్లనే వాయిదా పడింది.
పది ఎందుకు పిలిచిందంటే నీ ఫ్లెక్సీల కోసమే పోస్ట్పోన్ అయింది. ఇంకా నాలుగు రోజులు నీ బొమ్మలు చూడాను జనాలు.
శివప్రసాద్ రెడ్డి సార్, చూడండి సార్, నేనేం చేయమన్నా.